V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Operation Sindoor నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర సర్కార్ కూడా పూర్తిగా అప్రమత్తం అయిపోయింది. ఎందుకంటే మనం ప్రస్తుతం ఉంది కమాండ్ కంట్రోల్ సెంటర్ దగ్గర. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా డిసిషన్ తీసుకోవాలన్నా, లేదంటే శాంతి భద్రతలకు సంబంధించి ఏదైనా డిసిషన్స్ తీసుకోవాలన్నా కూడా ఇదే సెంటర్ నుంచి, కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఆదేశాలు అందబోతున్నాయి. సో పూర్తిగా Operation Sindhoor ఇంప్లిమెంట్ అయిపోయిన నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర సర్కార్ కూడా పూర్తిగా అప్రమత్తమైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అన్ని డిపార్ట్మెంట్స్ అంటే శాంతి భద్రతలకు సంబంధించిన డిపార్ట్మెంట్, అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి సెలవులను కూడా రద్దు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ అత్యవసర సేవలకైతే మరీ మరీ వాళ్లకు పూర్తిగా ఆదేశాలు అందాయి. ఎస్పెషల్లీ హాస్పిటల్స్ కావచ్చు, లేదంటే అనుకోని పరిస్థితుల్లో ఇంకేదైనా జరిగితే ఈ రక్త నిల్వలకు సంబంధించిన ఆ వ్యవస్థ కావచ్చు, వీటన్నిటిని కూడా అప్రమత్తం చేశాయి. అంటే రక్త నిల్వలను కి సంబంధించి పూర్తిగా పెంచుకోవాల్సిందే. అట్లాగే అత్యవసర అత్యవసర పరిస్థితులు ఏర్పడితే హాస్పిటల్ బెడ్స్ అన్ని కూడా సిద్ధంగా ఉంచుకోవాల్సిందే. ఇది క్లియర్ కట్ గా ఆదేశాలు అందించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఒక టోల్ ఫ్రీ నంబర్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. సో ఎవరికైనా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండేలాగా అన్ని సీసీ కెమెరాస్ కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్కి అనుసంధానం చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు మన అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఎక్కడ ఎప్పుడు ఏం అవసరం పడుతుందో తెలియనటువంటి పరిస్థితి. సో హోంశాఖ నుంచి కూడా లేదంటే దేశవ్యాప్తంగా కూడా హై అలర్ట్ జోన్స్ కొన్ని ఉన్నాయి. అందులో మన హైదరాబాద్ కూడా ఒక హై అలర్ట్ జోన్ గా ఉంది కాబట్టి కొన్ని సున్నితమైన ప్రాంతాలు కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి వీటన్నిటి నేపథ్యంలోనే ఇప్పుడు ప్రత్యేక నిఘా కావచ్చు, భద్రతకు సంబంధించి కావచ్చు, పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నట్టే కనిపిస్తోంది రాష్ట్ర సర్కార్ కూడా. సో సీఎం రేవంత్ రెడ్డి కూడా అత్యవసర సమావేశం నిర్వహించారు. ఇందులో భద్రతకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, సిఎస్ అధికారులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులందరూ కూడా పాల్గొనడం అయితే జరిగింది. క్లియర్ కట్ గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనము ఆ దేశ సైనికులకు మనం పూర్తిగా మద్దతు ఇవ్వాల్సిందే, వారికి అండగా నిలవాల్సిందే. అందులో భాగంగానే మనం కూడా పూర్తిగా సన్నద్ధతగా ఉండాల్సిందే. ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇది అందరూ కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులే కీలకం కాబోతున్నారు. అలాగే అత్యవసర విభాగాలకు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్స్ కూడా హై అలర్ట్ లో ఉండాల్సిందే. తదుపరి ఆదేశాలు జారీ చేసేంత వరకు కూడా పూర్తిగా అందరి సెలవులను అయితే రద్దు చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా, ఎక్కడైనా ఏదైనా జరిగింది అని అంటే కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ చేరవేయడానికి కూడా ఒక అంటే ఒక టోల్ ఫ్రీ నంబర్ని కూడా రాష్ట్ర సర్కార్ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇవన్నిటి నేపథ్యంలో అయితే కమాండ్ కంట్రోల్ సెంటర్లో పూర్తిగా అధికారులు ఎవరైతే కన్సర్న్ అధికారులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉండేలాగా చూస్తున్న పరిస్థితి. నిన్న అర్ధరాత్రి మనకు తెలుసు, ఆ ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలు ప్రాంతంలో ఆపరేషన్ సింధూర్ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఇప్పుడు అందరు ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటి అని అంటే డెఫినెట్లీ పాకిస్తాన్ తరఫు నుంచి కూడా ఏదైనా రియాక్షన్ వచ్చే అవకాశం ఉంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళు దొంగ దెబ్బ తీసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మొన్న కూడా ఉగ్రదాడిలో సామాన్యుల్నే టార్గెట్ చేశారు కాబట్టి ఇప్పుడు కూడా అగైన్ సామాన్యుల్నే టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడైనా దాడి జరిగే దాడి జరిగే అవకాశం ఉంటుంది అనేసి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఉన్న నేపథ్యంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. అట్లాగే కూడా మన మంత్రులు, అధికారులు అట్లాగే అందరూ కూడా ఎప్పుడు అందుబాటులో ఉండాల్సిందే. విదేశీ పర్యటనలు ఎవరన్నా వెళ్దాం అనుకున్నా కూడా వాటన్నిటిని కూడా రద్దు చేసుకోవాల్సిందే అని కూడా చెప్పారు. అట్లాగే క్లియర్ కట్ గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ సోషల్ మీడియా మీడియాకి కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. అనవసర ప్రకటనలు చేయొద్దు. అట్లాగే పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి దేశాల నుంచి ఎవరైనా ఇంకా కూడా అనధికారికంగా ఉంటే మాత్రం తక్షణమే వాళ్ళని అదుపులోకి తీసుకోవాలంటూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కి ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండాల్సిందే. టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయాలి. అట్లాగే కమాండ్ కంట్రోల్ సెంటర్ లో పూర్తి స్థాయి సమాచార వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాల్సిందే. శాంతి భద్రతలకు భంగం కలిగించే వారిపైన కూడా కఠినంగా వ్యవహరించాల్సిందే అని కూడా పూర్తిగా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అండ్ ఇవన్నీ అత్యవసర విభాగం కిందకే వస్తాయి. అట్లాగే ఆహార నిల్వలకు సంబంధించి కూడా కొన్ని సూచనలు ఇచ్చారు. ఆహార నిల్వలు తగినంత ఉండేలా చూసుకోవాలని కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో అన్నిటికీ ప్రిపేర్ అయి ఉండాల్సిందే అనేటువంటిది క్లియర్ కట్ గా సీఎం రేవంత్ రెడ్డి కూడా అందరికీ ఆదేశాలు జారీ చేశారు. సైబర్ సెక్యూరిటీ మీద పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పిన పరిస్థితి. ఫేక్ న్యూస్ పై అప్రమత్తంగా ఉండాలి, అంటే అనవసరమైన వార్తలు స్ప్రెడ్ కాకుండా ప్రజలు పానిక్ కాకుండా చూడాల్సిందే. ఇట్లా ఫేక్ న్యూస్ వల్ల ప్రజల్లో ఒక ఆందోళన పెరిగే అవకాశం ఉంటుంది.
ఫేక్ న్యూస్ ని అరికట్టడానికి కూడా ఒక ప్రత్యేక సెల్ ని కూడా ఏర్పాటు చేయాలని ఆదేశాలు అందిన పరిస్థితి. సో ఈ రాజధానిలో ఉన్నటువంటి మూడు కమిషనరేట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించిన సీసీ కెమెరాలను కమాండ్ కంట్రోల్ రూమ్ కు అనుసంధానం చేయబోతున్నారు. సో అన్ని జిల్లా కేంద్రాలతో పాటుగా సున్నిత ప్రాంతాల్లో పూర్తిగా అప్రమత్తంగా ఉండాల్సిందే అని కూడా పూర్తిగా ఆదేశాలు అందాయి. అండ్ హైదరాబాద్ లోని ఈ విదేశీ రాయబార కార్యాలయాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా కొంత భద్రతను పెంచుకోవాల్సిందే అని కూడా ఆదేశాలు అందాయి. అట్లాగే IT సంస్థలు అంటే ఎస్పెషల్లీ మనకు IT సంస్థలు అని అంటే హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఆ అటువైపు కదా, సో ఆ ప్రాంతాల్లో కూడా అప్రమత్తంగా ఉండాలని పోలీసులకైతే క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో పాత నేరస్తుల పట్ల కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కొంత అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు అయితే జారీ అయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ప్రస్తుతం ఇది కమాండ్ కంట్రోల్ సెంటర్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్. పూర్తిగా twenty four into seven command control centre activate అయిపోయింది. సో సమాచార వ్యవస్థ పూర్తిగా మన రాష్ట్రానికి సంబంధించి ఇక్కడి నుంచే ఆపరేట్ కాబోతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.